హలో అండి, welcome to my channel sweet home ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇదైతే నేను లంచ్ ప్రిపరేషన్లో ఉన్నాను. పొద్దున్నే అయితే ఉద్దివడాను సాంబార్ అయితే చేశాను. పిల్లలైతే తిని స్కూల్స్కి అయితే వెళ్ళిపోయారు. మా తమ్ముడు, మా చెల్లి, మా పాప, మా బాబు, మా ఆయన కూడా 10కి అయితే మా బాబు అంగన్వాడీకి, మా ఆయన షాప్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ ఎక్కడక్కడ పడేసి వెళ్తారు కదా, అవన్నీ సర్దుకొని నేనైతే ఇప్పుడు 11 అవుతుంది. ఇప్పుడైతే లంచ్ preparation అయితే స్టార్ట్ చేశాను. మా ఆయన షాప్కి వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాడు, గోంగూర పుల్లగూర అలాగే colourrice అయితే చేయమని. అందుకోసం నేను ఇక్కడ పుల్లగూర కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే గోంగూర స్టవ్ పైన వేసేసుకొని రైస్ చేసుకుందాంలే అని స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నాయి. ఇంకో స్టవ్ పైన అయితే నేను రైస్ కోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ అయితే కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో టమాటాలు, చింతపండు కూడా యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు ఒక 50% మగ్గితే సరిపోతుందండి. తర్వాత ఇందులో గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇంతలో అయితే ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అలాగే కొద్దిగా పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఎందులో అయినా కర్రీలో అయితే కర్డ్ వేస్తే చాలా గ్రేవీగా వస్తుంది. అలాగే రైస్లో కర్డ్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు కూడా ఒక 50% మగ్గిపోయిన తర్వాత గోంగూర కడిగేసుకొని ఇందులో వేసేసుకొని అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ప్రతి దాంట్లో పసుపు యాడ్ చేస్తాను. ముందు అయితే కలర్ రైస్లో కూడా పసుపు యాడ్ చేసేదాన్ని. అందరైతే ఇందులో ఎందుకు పసుపు అనేవాళ్ళు, కానీ పసుపు వేసుకోవడం వల్ల అందులో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. మనం ఆల్రెడీ కడిగే వేసుకుంటాం కదా అనుకోవచ్చు. కడిగి వేసుకున్నా సరే ఎక్కడైనా మనకు కనిపించని చోట చిన్న చిన్నవి ఉన్నా కూడా అవన్నీ పోతాయి. పసుపు యాంటీ బ్యాక్టీరియా కాబట్టి అన్ని దానిలలో ఆల్మోస్ట్ అన్ని దానిలలో అయితే వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి టమాటాలు మగ్గిపోయాయి. తర్వాత ధనియాల పొడి అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అలాగే ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని సిమ్లో ఒక 25 నిమిషాలు మగ్గించుకుంటే అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇవి గోంగూర కూడా ఒకసారి కలిపేసుకున్నాను నేను. ఇంకొచ్చేసి రెండు కూడా సిమ్లో పెట్టుకొని అయితే ఇక్కడ వచ్చేసి అంట్లు కడిగేసుకుంటున్నాను. నాకు వంట చేయడం ఏం కొత్త కాదండి. నేను వంట చేయడం స్టార్ట్ చేసినప్పుడు నా ఏజ్ వచ్చేసి 12 ఇయర్స్ అనమాట. 12 ఇయర్స్ నుంచి నేను వంట చేస్తున్నాను. అప్పుడు నేను 6th class అనుకుంటా. 6th నుంచి అయితే వంట చేస్తూ ఉన్నాను. అప్పుడు సమ్మర్ హాలిడేస్, మా పిన్ని, మా అమ్మ వాళ్ళ చెల్లెలు అయితే మా ఇంటికి డెలివరీకి అయితే వచ్చింది.
ఆ రోజు నైట్ డెలివరీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఆ రోజు నైట్ మా ఇంటి దగ్గరికి అప్పుల వాళ్ళు వచ్చారు. మాకు తెలీదు, మా అమ్మ వాళ్ళకి కానీ మా నాన్నమ్మ వాళ్ళకి కానీ ఎవ్వరికి తెలీదు ఇలా మాకు అప్పులు ఉన్నాయని. మా చిన్న బాబాయ్ ఏదో ప్రాబ్లం వల్ల అయితే డబ్బులు తీసుకొని ఇవ్వలేదు అని చాలా అప్పుడైతే ఆ రోజు నైట్ అయితే వచ్చారు వాళ్ళు. మేము ఇక్కడే ఉంటాము డబ్బులు ఇచ్చేంతవరకు అని మా ఇంటి దగ్గరే పడుకున్నారు. అప్పుడైతే మా పిన్నికి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా అప్పుడు వచ్చేసి డెలివరీ అయిపోయిన తర్వాత, మా పిన్ని డెలివరీ అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళిపోయారు. మా నాన్నమ్మ హాస్పిటల్లోకి వెళ్ళేది, మా అమ్మ అయితే కువైట్కి వెళ్ళిపోయింది, మా నాన్న విజయవాడలో తమలపాక తోటల్లోకి వెళ్ళేవారు. మా బాబాయ్ వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చోటుకైతే పనికైతే వెళ్ళేవాళ్ళు. నేను మా నానమ్మ మాత్రమే ఉండేవాళ్ళం ఇంట్లో. నేనైతే 3కి లేచేదాన్ని. 3కి లేచి 4 వరకు చదువుకొని 4 నుంచి ఇంట్లో పని చేసి మళ్ళీ వంట చేసే టైంకి 7 అయిపోయేది. ఇంకా అప్పుడు నేను రెడీ అయిపోయి టిఫిన్ ఏం చేసుకునేది లేదు, మధ్యాహ్నానికి లంచ్ అనమాట. ఎప్పుడో ఇంకా ఇంటి దగ్గర హాలిడేస్లో సండేస్ మాత్రమే ఇంటి దగ్గర ఉన్నప్పుడే టిఫిను.
హాలిడేస్లో లేదంటే సండేస్లో మాత్రమే టిఫిను. మిగతా రోజులు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం మధ్యాహ్నానికి లంచ్ చేసేసి వెళ్ళేదాన్ని. ఇంకా నైట్ వచ్చి ఏదో ఒకటి చేసుకునే వాళ్ళము. తర్వాత వచ్చేసి సండేస్లో అప్పుడు ఎవరన్నా వస్తారు, సండేస్ అప్పుడు కానీ హాలిడేస్ అప్పుడు కానీ ఎవరన్నా వస్తారు కదా, అప్పుడైతే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. పొద్దున్న టిఫిన్ అందరికీ చేసి పెట్టి నేను తిని మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేసి తర్వాత అయితే మళ్ళీ అందరికీ బట్టలు పిండేసి ఇదే సరిపోయేది నాకు. సండేస్ కానివ్వండి ఏదైనా హాలిడేస్లో అందరికీ అన్ని విధాలుగా అందరికీ హెల్ప్ చేశాను నేను. చిన్న చిన్న పాపనైనా కానివ్వండి, ఏజ్ ఏం నాది పెద్దది కాదు, 12 ఇయర్స్ అంటే చిన్న పాపనే. అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అందరికీ బాగా చేశాను, అందరినీ చిన్న పాపనైనా కానివ్వండి బాగానే చూసుకున్నాను. కానీ ఇవాళ నాకంటూ పలకరించే వాళ్ళు ఏమ్మా ఎట్లున్నావని పలకరించే వాళ్ళకంటే నా వెనకాల ఇంకా మాట్లాడుకునే వాళ్ళే నాకు ఎక్కువగా ఉన్నారు. అందుకే అండి, మనం ఎవరికైతే విలువ ఇస్తామో వాళ్ళు మనకి విలువ ఇవ్వరు. ఎప్పుడైతే మనం వాళ్ళకి విలువ ఇవ్వడం మానేస్తామో అప్పుడే వాళ్ళకి మన విలువ అర్థమవుతుంది. అందుకే అదొకటి నేను మనసులో పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎవరితో మాట్లాడట్లేదు, ఎవరింటికి వెళ్ళట్లేదు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అలాగే అర్హతను మించి సహాయం చేసినా కష్టం మనకే కలుగుతుంది. ఒక మాట అనలేము, మళ్ళీ వాళ్ళు అనే మాటలు పడలేము. ఇప్పుడు మనుషులకి ఏంటి అంటే మన ముందర ఒక మాట, మన వెనకాల ఒక మాట మాట్లాడే వాళ్ళే నచ్చుతారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఎంత ద్వేషం ఉన్నా ఎంత కోపం ఉన్నా పైకి నవ్వుతూ నువ్వు బాగున్నావు, నువ్వు చేసేది కరెక్ట్, ఇది బాగుంది అని మాట్లాడతారు కాబట్టి. అదే మనకి ఏదైనా నచ్చనప్పుడు ఇది నచ్చదు, ఇది తప్పు అని మనం డైరెక్ట్గా చెప్పేవాళ్ళు ఈ సొసైటీలో ఎవరికి నచ్చరండి.
ఎట్టుంది విష్ణు చెప్పు. బా తలకాయ.
నా మెంటాలిటీ ఏంటంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండలేను. కోపం వచ్చిందంటే కోపం చూపించేస్తాను, అలాగే బాధ కలిగిందంటే వెంటనే ఏడ్చేస్తాను. అది ఎవరికి నచ్చదు. మెయిన్ ఏంటి అంటే నాకు మాటలు చెప్పడం రాదు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నేను ఎక్కువగా మాట్లాడను, పట్టించుకోను కూడా.
అందుకేమో అందరూ నన్ను దూరం పెడుతుంటారు. అయినా నేనేం పట్టించుకోనండి. నాకంటూ సంతోషంగా దేవుడు ఒక జీవితాన్ని ఇచ్చాడు. అందులో మా ఆయన్ని ఇచ్చాడు, నా పిల్లల్ని ఇచ్చాడు. సంతోషంగా ఈ జీవితంకి ఇంకేం కావాలండి? ఎవరు మాట్లాడితే ఎంత, ఎవరు మాట్లాడకపోతే ఎంత, ఇప్పుడున్న పొజిషన్లో మన గురించి మన ఫ్యామిలీ గురించి ఆలోచించడానికే సరిపోతుంది. వేరే వాళ్ళ గురించి ఆలోచించడానికి మనకి టైం ఎక్కడుంది? ఎవరు ఎన్నైనా అనుకొని ఎన్నైనా మాట్లాడుకోనివ్వండి. నా జీవితంలో నేను తినడం మానేయను కదా. నా జీవితం నాది, వాళ్ళ జీవితం వాళ్ళది, అంతే కదండి. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.